డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు పాయకరావుపేటలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మారుతి నారాయణ చక్రవర్తి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పీసీసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ జగత శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ కార్యక్రమంలో పార్టీ నాయకురాలు సుంకర సూర్యవతి జాతీయ జెండాను ఎగరవేశారు. జగత శ్రీనివాస్ మాట్లాడుతూ భవిష్యత్తు తరాలు తమ జీవితాలు గౌరవంగా జీవించడానికి ఎందరో మహానుభావులు సాహసోపేతమైన పోరాటాలు చేసి మనకు స్వేచ్ఛనిచ్చారని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పరీక్షాట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు మోర్త సింహాచలం, పట్టణ అధ్యక్షుడు పోలవరపు అప్పలరాజు, మద్దూరి సూర్యప్రకాష్, సకిలేటి దుర్గారావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లాలో పాయకరావుపేట నియోజకవర్గం పాయకరావుపేట టౌన్లో మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అంగరంగ వైభవంగా ఉత్సాహంగా పిల్లలందరూ కలిసి జెండా ఆవిష్కరణ చేయడం, జెండా ఎగరడం జరిగింది. ఈ జెండా ఎగరేయడం కార్యక్రమంలో మహిళ, తొలి మహిళ మన కాంగ్రెస్ పార్టీలోకి మొన్న షర్మిల గారి ఆధ్వర్యంలో జాయిన్ అవడంతో ఆవిడ చేతుల మీదుగా జెండా ఫ్లాగ్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఇచ్చేసిన పాయకరావుపేట టౌన్ ప్రెసిడెంట్ పోలవరం అప్పలరాజు, మండల ప్రెసిడెంట్ మాతా సింహాచలం, అలాగే నక్వీల్ మండల ప్రెసిడెంట్ పడాల చక్రరావు, జిల్లా సెక్రటరీ మన మారుతు నారాయణ చక్రవర్తి గారు, అలాగే పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా వచ్చి ఈ యొక్క జెండా ఎగరేయడానికి అందరూ భాగస్వాములు అయినందుకు చాలా ఆనందకరంగా ఉంది. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేసి మన ఫలితాలన్నీ కూడా తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీకి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మేమందరం కూడా ఇవాళ ఒక ఒక ముందుకొచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, షర్మిలా గారి నాయకత్వం, షర్మిలా గాంధీ గారి నాయకత్వం, గిడిదిరరాజు గారి నాయకత్వం, గిడిదిరరాజు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.